రాధేశ్యామ్ టైంలో కానీ అసలు ఎంత నెగిటివిటీ అంటే పాట పెట్టగానే బాలేదు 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 అని చెప్పేసి. ఒక పాట అయితే నేను అసలు షేర్ కూడా చేయలేదు. నే నిన్నటి రవినే నువ్వు రేపటి శశివే, నువ్వు నేనంటూ వెళ్ళాకే నువ్వు వస్తావు పైకే, నేను అస్తమించే సూర్యుడిని, నేను వెళ్ళాకే నువ్వు వస్తావు చ చందమామలాగా పైకి అని. సో ఈ లిరిక్స్ ఎవరికి అర్థమవుతాయో లేదో, ఎందుకు వచ్చిన గొడవ అసలు అని చెప్పి అసలు ఆ పాట నేను షేర్ కూడా చేయలేదు. బట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ పాట చాలా బాగుందని చాలామంది చెప్పారు.
హ్మ్. అవును.
అంటే నేను ప్రభాస్ ఫ్యాన్ అండి, డై హార్డ్ ఫ్యాన్. ప్రభాస్ నుంచి వాళ్ళు ఏం <laughs> యా యా ఆ స్టేజ్ మీద అయితే అసలు ప్రిపేర్ అయ్యి కూడా వెళ్ళలేదు.
చూసాం కదా! రా 'రాధే శ్యామ్' స్టేజ్ మీద. <laughs>
బట్ ఎందుకో అంతమంది జనాలు చూసేసరికి చెప్పాలనిపించి చెప్పాను, king of Indian cinema.
King of C king of cinema అనంగానే ఇంక అందరూ. <laughs>
So అలాంటిది నా ఫేవరెట్ హీరో ఎలా ఉండాలి మరి నాకు ఉంటుంది కదా. అంత ఆ సినిమా అలాంటి సినిమా కాదు, ప్యూర్ లవ్ స్టోరీ. మనం అక్కడ ఇంట్రో సాంగ్లు అవన్నీ పెట్టలేము.
అవును.